అన్నా అన్నా, అన్నా ఫోన్ చేయన్నా మైకిల్ అన్నా.
వర్షాలు వచ్చి మొత్తం మునిగిపోతుంటే ఫోటోలు ఎక్కడండి, ఫోటోలు తీసే పరిస్థితిలో లేవు. రండి.
ఇంత పెద్ద ఎత్తున దాదాపు పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్ల వాటర్ కృష్ణానదిలో శ్రీశైలం బ్యారేజ్ నుంచి రావడం, ఆ వాటర్ అంతా కూడా కిందకి మన ఫ్లడ్గా రావడం, వచ్చినటువంటి వాటర్ని మన వాళ్ళందరూ కూడా కరకట్టలని, ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే గవర్నమెంట్ అసలు ఏమీ చేయలే.
సైలెంట్ సైలెంట్.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఒక పారెడు మట్టి కూడా తీలే కాలువల నుంచి, బండ్స్ అన్నీ కూడా వీకన్ అయిపోయినాయి. మొన్న అదృష్టం బాగుండి మన వాళ్ళందరూ కూడా కాలువ గట్ల మీద అయితే కరకట్ట మీద కూర్చుని ఇసుక బస్తాలు వేసుకుని మిషన్లు పెట్టుకుని మొత్తం కూడా కాపలా కాసి తెల్లవార్లు కూడా కాపలా కాసుకుని అంత ఫ్లడ్ వచ్చినా కూడా ఇది ఎప్పుడు రాలే. ఎంత ఫ్లడ్ అయితే రికార్డు స్థాయిలో ప్రకాశం బ్యారేజీ నిర్మాణం అయిన దాదాపు నూట ఇరవై సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఫ్లడ్ రావడం అనేది ఇదే మొదటిసారి. వచ్చినా కూడా మరి మన వాళ్ళందరూ కూడా అటు ఆ పక్క రేపల్లి పక్క, ఇటు మన మచిలీపట్నం ఈ పక్క కూడా కాపలా కాసుకుని మనం కాపాడుకోవడం జరిగింది.
మరి ఇది కేవలం లాస్ట్ గవర్నమెంట్లో చేసినటువంటి నిర్లక్ష్యమే. ఇవాళ రైతాంగం మరి ఉదయం నుంచి మేము బందరు మండలం అంతా కూడా పరిశీలిస్తున్నాం. వరి పంట చాలా వరకు ఇంకా నీళ్ళలోనే ఉంది, అది ఎట్టి బస్సులో పనికిరాదు. కాబట్టి దానికి మరి ఆర్డీఓ గారు కూడా ఉదయం నుంచి చూస్తూ ఉన్నారు అంతా కూడా. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వారు కూడా ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. వారు క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ క్రాప్తో సంబంధం లేకుండా ఫీల్డ్లోకి వెళ్ళి స్పాట్లో చూసి డ్యామేజ్ అయింది పర్ఫెక్ట్గా నమోదు చేయమని చెప్పడం జరుగుతుంది. ప్రతి రైతుకి కూడా నష్టపోయిన ప్రతి రైతు కూడా నష్టపరిహారం అందించే విధంగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటాం. నీళ్లు పడిపోతే ఇళ్ళకు కూడా ఆల్రెడీ మరి వీవర్స్కి రేషన్ ఇవ్వడం జరిగింది. లంక గ్రామాలకు కూడా ఇప్పుడు రేషన్ ఆల్రెడీ ఆరు రకాల వస్తువులతో రేషన్ కూడా అందించడం కూడా జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు స్వయంగా విజయవాడలోనే ఉండి విజయవాడలో ఇవాళ ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు ఆయన అక్కడే పండగ కూడా వెళ్ళకుండా ఇంటికి ఫ్యామిలీ మెంబర్స్తో కూడా గడుపుకోకుండా ఆయన అక్కడే నార్మల్ స్థితికి తీసుకొచ్చే వరకు వెళ్ళని చెప్పి వారు కూడా అక్కడ కూర్చున్నారు. ఇవాళ మరి ఎన్యూమరేషన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి అందరూ కూడా దీంట్లో సహకరించి ఒక సక్రమంగా నష్టపరిహారం ఇప్పించే విధంగా అందరం కూడా ముందుందామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.